హలో anime weebs, అందరూ ఎలా ఉన్నారు? సో టుడే నేనైతే One Punch Man season 2 episode 3ని తెలుగు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ఇంకా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు కానీ సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది, ఇలాగ ఇంకా చాలా వీడియోస్ అయితే చేస్తాను. సో టుడే ఎపిసోడ్ అయితే బ్యాంగ్తో స్టార్ట్ అవుతుంది. సో తను తన డోజోలో అయితే ఉంటాడు. అక్కడ చరాంకో అనేవాడైతే ఉంటాడు, తన స్టూడెంట్. సో తనని మరీ చాలా దారుణంగా బీట్ చేసి ఉంటాడు. అండ్ తన కింద పడిపోయి ఉంటాడు ఫుల్ ఇంజూరీస్ అయ్యి. సో బ్యాంగ్ తనతో, నువ్వు 6 మంత్స్ నుంచి ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటున్నావు, నీకు ముందే చెప్పాను నువ్వు ట్రైనింగ్ తీసుకునేటప్పుడు నీ లైఫ్ దీని మీద పెట్టి ట్రైనింగ్ తీసుకోవాలి అంటే నీకు ఇంకా వేరే ధ్యాస అనేదే ఉండకూడదు. బట్ నీకైతే అసలు ఎలాంటి టాలెంట్ లేదు, సో నీలాంటి వాడు ఈ డోజోలో ఉండకూడదు అని చెప్పి తన్నైతే డోజో నుంచి పంపించేస్తాడు. సో ఇదైతే అక్కడ జరుగుతుంది. అక్కడి నుంచి వచ్చేసిన చరాంకో అయితే డైరెక్ట్ saitama ఫ్లాట్కి వెళ్తాడు. సో తను వాళ్ళకి చెప్తాడు, ఇలా చేశాడు బ్యాంగ్, ఎప్పుడూ లేనిది తను ఈసారి చాలా దారుణంగా బీట్ చేశాడు. అండ్ ఇదే కాకుండా తను ఇంతకుముందు చాలా కైండ్గా ఉండేవాడు, బట్ ఇప్పుడు అలా అయితే లేడు, చాలా మారిపోయాడు అని చెప్పి చరాంకో వాళ్ళతో అంటాడు. అండ్ ఫ్లాట్లో ఈసారి మనకి మెంబర్స్ అయితే ఇంక్రీజ్ అయ్యింటారు. నార్మల్గా ఉండేది ఎవరు? saitama అండ్ జెనోస్. బట్ ఈసారి కింగ్ ఉంటాడు అండ్ ఇంకా ఫుబ్కి కూడా ఉంటుంది. సో వాళ్ళకైతే తెలియదని చెప్పేస్తారు బ్యాంగ్ ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నాడని. బట్ జెనోస్ అయితే గెస్ చేయగలుగుతాను అని చెప్తాడు. సో తనైతే మేబీ గారో రీజన్ అని చెప్పి చరాంకోతో అంటాడు. సో చరాంకో అయితే గారోవా, మాస్టర్ ఆల్రెడీ తన్ని డోజో నుంచి ఎక్స్పెల్ చేశాడు, సో నువ్వు మాట్లాడేది తన గురించేనా అని అంటాడు. సో జెనోస్కి అయితే అర్థమవుతుంది చరాంకోకి ఇంకా మ్యాటర్ తెలియదని. సో తనైతే చెప్తాడు చరాంకోకి, గారో వచ్చేసి ఇప్పుడు హీరో అసోసియేషన్ వాంటెడ్ లిస్ట్లో టాప్ 1లో అయితే ఉన్నాడు. తను చాలా క్రిమినల్ యాక్టివిటీస్ అయితే చేశాడు, ప్రొఫెషనల్ హీరోస్ అందరినీ వెళ్ళి డిఫీట్ చేస్తూ ఉన్నాడు. మేబీ అందువల్ల నీతో ఇలా బిహేవ్ చేశాడు, నువ్వు తనకి ఒక బర్డెన్గా ఉండకూడదు అని. సో చరాంకోకి అర్థమవుతుంది, సో మాస్టర్ నన్ను ఒక బర్డెన్ లాగైతే తీసుకున్నాడు, అందుకే ఇలా బిహేవ్ చేశాడు ఏమో అని. సో అక్కడ అది తెలియగానే అక్కడి నుంచి అయితే వచ్చేస్తాడు చరాంకో. సో తను తిరిగి మళ్ళీ డోజోకి వెళ్తుంటాడు. సో తను వెళ్ళే దారిలో గారోని ఎలా అయినా ఆపాలి, సో ఇప్పుడు నేను ఆపాలనుకున్నా నా ముందే వచ్చేయడు కదా అని తన మైండ్లో అనుకుంటాడు. బట్ అక్కడైతే గారో ఉంటాడు. సో తను అక్కడ రోడ్ మీద అయితే ఉంటాడు. అండ్ తనతో పాటు ముమెన్ రైడర్ అయితే ఉంటాడు. అంటే ముమెన్ రైడర్ని డిఫీట్ చేద్దామని అక్కడికైతే వెళ్తాడు. బట్ అక్కడ ముమెన్ రైడర్ కాకుండా చాలామంది అయితే ఉంటారు. సో వీళ్ళందరూ ట్యాంక్ టాప్ గ్యాంగ్. మనకు ఆల్రెడీ చాలామంది అయితే ఉన్నారు ట్యాంక్ టాప్ వాళ్ళు. వాళ్ళు రాగానే గారో అయితే వాళ్ళలో ఒకరిని అటాక్ చేస్తాడు. అండ్ అటాక్ చేసి వాడితో, నిన్ను అసలు ఏమనుకోవాలో నాకు అర్థం కావట్లేదు, నిన్ను ఆల్రెడీ నేను ప్రాణాలతో వదిలేశాను, బట్ నువ్వైతే తెలియలేకుండా మళ్ళీ తిరిగి వచ్చావు అని చెప్పి గారో అంటాడు. సో తను అలా అటాక్ చేశాడో లేదో ఆ గ్యాంగ్లో నుంచి ఇంకొకడైతే అటాక్ చేస్తాడు. దానికి గారోకి చాలా డ్యామేజ్ అయితే అవుతుంది. అటాక్ చేసింది ఎవరో కాదు, tank top master, S class hero. So తనే ఈ ట్యాంక్ టాప్ గ్యాంగ్కి లీడర్. అండ్ ఈ ఫైట్ అంతా చరాంకో అయితే అక్కడి నుంచి చూస్తుంటాడు. సో ట్యాంక్ టాప్ మాస్టర్ అయితే మళ్ళీ అటాక్ చేస్తాడు గారో మీదకి. అంటే తన మొత్తం స్ట్రెంగ్త్ కదా, సో గ్రౌండ్ అయితే పంచ్ చేసి అందువల్ల అంతా షేక్ అయిపోతుంది అక్కడ. సో అలా అవ్వడంతో tank top tackle attack use చేసి గారోని అయితే అటాక్ చేస్తాడు. దానికి గారో చాలా దూరంగా వెళ్ళి పడిపోతాడు. అండ్ తనకి ఇక్కడ సర్ప్రైజింగ్గా ఏం కాదు, అంటే నార్మల్గా ఆ అటాక్ ఎవరికైనా తగిలితే వాళ్ళు నాకౌట్ అయిపోతారు ఆర్ ఈవెన్ చనిపోతారు.
అలాంటిది గారోకి ఏం కాదు. సో దాన్ని చూసి వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. సో వాళ్ళిద్దరికైతే అలా ఫైట్ కంటిన్యూ అవుతుంటుంది. అండ్ కట్ చేస్తే ఇక్కడ బాంగ్ కూడా ఉంటాడు. తన డోజోలో ఉన్నప్పుడు సో ఇక్కడ వేరే క్యారెక్టర్ అయితే వస్తాడు. సో తను వచ్చేసి బ్యాంగ్ బ్రదర్ బాంబ్ తన పేరు వచ్చేసి. సో తను కూడా సేమ్ బ్యాంగ్ లాగే తన డోజోలో ఉన్న వాళ్ళందరినీ పంపించేసి అన్ని రిలేషన్షిప్స్ కట్ చేసుకొని అక్కడికైతే వస్తాడు. అంటే గారో వాళ్ళని ఏం చేయకుండా. సో వీళ్ళిద్దరు కూడా ఇలా వచ్చి గారో కోసం సెర్చ్ చేయడం అయితే స్టార్ట్ చేస్తారు. అండ్ కట్ చేస్తే మన ఫైట్ అయితే ఇక్కడ కంటిన్యూ అవుతుంది. సో ట్యాంక్ టాప్ మాస్టర్కి అయితే ఈసారి తన ఇన్స్టింక్ట్స్ చెప్తాయి. అంటే తను వచ్చేసి ఒక హ్యూమనే, బట్ స్టిల్ తన ఇన్స్టింక్ట్స్ అయితే తనకి గారోని చంపేయమని చెప్తుంటాయి. సో ఇంకా అలా చెప్పడంతో తను ఇంకా డైరెక్ట్ గారోని చంపేయడానికి స్ట్రాంగ్ అటాక్ అయితే యూజ్ చేస్తుంటాడు. బట్ ఇంతలో ముమెన్ రైడర్ వచ్చి ట్యాంక్ టాప్ మాస్టర్ని అయితే ఆపుతాడు. అసలు నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు వచ్చేసి ఒక ఎస్ క్లాస్ హీరోవి, సో నువ్వు ఇలా ఒక హ్యూమన్ ప్రాణాలు తీయడం అనేది అసలు ఏమీ బాగాలేదు, ఇది ఒక హీరో చేసే పనేనా అని ట్యాంక్ టాప్ మాస్టర్ అయితే అంటాడు. సో ట్యాంక్ టాప్ మాస్టర్ కూడా అంటే తన సెన్సెస్లోకి వస్తాడు. ఇప్పటి వరకు తన ఇన్స్టింక్ట్స్ని ఫాలో అవుతుంటాడు తను వచ్చేసి. సో అలా సెన్సెస్లోకి వచ్చిన వాడైతే గారోతో ఇంకోసారి ఇలా చేయకు, నేను హ్యూమన్స్ని చంపాలనుకోను, సో నువ్వైతే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్తాడు. సో దానికి గారో కూడా అలా సడన్గా ఆగిపోయేలోపు ట్యాంక్ టాప్ మాస్టర్ అలాగే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, ఇంకోసారి ఇలా జరగకుండా ఉంటుంది, సారీ అని అంటాననుకున్నారా అని చెప్పి మళ్ళీ వాళ్ళని అటాక్ చేయడానికి వెళ్తాడు. అంటే ఇది tank top master already expect చేస్తుంటాడు గారో ఎలా చెప్తాడని. సో తను కూడా ఒక స్ట్రాంగ్ అటాక్ అయితే యూస్ చేస్తాడు. బట్ సర్ప్రైజింగ్లీ ఇక్కడ గారో అయితే తనని కూడా అటాక్ చేస్తాడు. సో ఇద్దరికైతే ఇక్కడ డ్యామేజ్ అవుతుంది. సో ఇంకా ట్యాంక్ టాప్ మాస్టర్ సీన్ అయితే అయిపోతుంది. అంటే ఆ అటాక్ వచ్చేసి చాలా ఫటల్గా అయితే తగులుతుంది. సో అందువల్ల తనకి ఫుల్ డ్యామేజ్ అయిపోతుంది. అండ్ అంతేకాకుండా గారో ఇంకా లేట్ చేయకుండా సో ట్యాంక్ టాప్ మాస్టర్ని చాలా దారుణంగా అటాక్ చేస్తాడు. దానివల్ల ఫుల్ డ్యామేజ్ అయిపోతాడు తను వచ్చేసి. అండ్ అటాక్ చేయగా సో తనైతే ఇంకా అక్కడ ఉన్నారు కదా వేరే హీరోస్, సో ఫస్ట్ ముమెన్ రైడర్తో అయితే స్టార్ట్ చేస్తాడు. నాకు ఇది యాక్చువల్లీ నచ్చలేదు మన ముమెన్ రైడర్కి ఇలా జరిగింది అంటే. సో వీళ్ళందరిలో మరీ దారుణంగా అయితే కొడతాడు ముమెన్ రైడర్ని. సో తల నేలకేసి గట్టిగా బాదుతాడు. అండ్ అంతేకాకుండా అక్కడ ఉన్నారు కదా సో ట్యాంక్ టాప్ మెంబర్స్ అందరూ, సో వాళ్ళందరినీ కూడా తను చాలా ఈజీగా డిఫీట్ చేస్తాడు. ఇక్కడతో వీళ్ళందరి సీన్ అయిపోతుంది. సో ఇదంతా చూస్తున్న చరాంకో అయితే వెళ్ళి గారో మీదకి అటాక్ చేస్తాడు, అంటే తనని ఆపుదామని. సో తనకు కూడా సేమ్ ఇలానే జరుగుతుంది. అండ్ కట్ చేస్తే గారో అక్కడి నుంచి వెళ్ళిపోయి ఉంటాడు. అండ్ అక్కడికి బాంబ్ అండ్ ఇంకా బ్యాంగ్ కూడా వస్తారు. అంటే గారో ఇక్కడ ఉంటాడని సో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు. బట్ తను ఇక్కడికి వచ్చి ఆల్రెడీ ఇదంతా జరిగిపోయింది. సో వాళ్ళు చూసి అలా సాడ్గా ఫీల్ అయ్యి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కట్ చేస్తే మనకి మార్నింగ్ అయిపోయి ఉంటుంది. అండ్ ఎక్కడున్న హీరోస్ అందరూ హాస్పిటల్లో అయితే ఉంటారు. అంటే అంతే కదా, ఆల్మోస్ట్ చనిపోయే స్టేజ్కి అయితే వెళ్తారు. సో హాస్పిటల్లో ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి saitama అయితే వెళ్తాడు. ఫస్ట్ ముమెన్ రైడర్ని అయితే కలుస్తాడు. సో ముమెన్ రైడర్తో నేను న్యూస్ పేపర్లో అయితే చదివాను, ఎవరో ఒక మాన్స్టర్ మీ అందరినీ అటాక్ చేసిందంట కదా అని చెప్పి ముమెన్ రైడర్తో అంటాడు. దానికి ముమెన్ రైడర్ లేదు, అది ఒక మాన్స్టర్ కాదు, అటాక్ చేసింది ఒక హ్యూమన్ అని చెప్తాడు. సో హ్యూమన్ అనగానే saitama కూడా ఏమర్థం కాదు, అంటే ఒక మాన్స్టర్ ఇలా చేయగలుగుతుందని తను అనుకున్నాడు.
సో ముమెన్ రైడర్ అలా మాట్లాడుతుండగా సైడ్ నుంచి ఇంకో వాయిస్ అయితే వస్తుంది. సో ఇది ట్యాంక్ టాప్ మాస్టర్. తనైతే గారో గురించి చెప్తాడు. తన మార్షల్ ఆర్ట్స్ వచ్చేసి చాలా బ్రూటల్గా అయితే ఉన్నాయి. అవి ఎలా ఉన్నాయంటే హ్యూమన్స్ని చంపడానికే అయితే ఉన్నాయి. తను చేసే అటాక్ అంతా ఎలా ఉందంటే మనం చేసిన అటాక్కి డబుల్ డ్యామేజ్ అయితే తిరిగి మనకు వస్తుంది. సో ఇలా అయితే తన మార్షల్ ఆర్ట్స్ ఉన్నాయని చెప్పి తన గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. ఇదంతా విన్న సైతామాకైతే ఇంట్రెస్ట్ పెరుగుతుంది మార్షల్ ఆర్ట్స్ మీద. సో అలా ట్యాంక్ టాప్ మాస్టర్తో తను మాట్లాడుతూ ఉంటాడు. అండ్ దానికి ముందుగా అయితే ఒక బనానా ఇస్తాడు, అంటే అదంతా చెప్తున్నందుకు. అండ్ కట్ చేస్తే ఒక దగ్గర అయితే ఒక చిన్న పిల్లాడు కూర్చొని ఉంటాడు. తను అక్కడ హీరో అల్మానిక్ అయితే చదువుతూ ఉంటాడు. వాళ్ళ ఇన్ఫర్మేషన్ అంతా అయితే ఉంటుంది. సో గారో అక్కడికి వెళ్ళి ఏది ఇలా ఇవ్వు, నేను కూడా చూస్తాను అని చెప్తాడు. అంటే ఇక్కడ చిన్న పిల్లాడికేమో హీరోస్ ఇష్టం, మన గారోకి మాత్రం విలన్స్ కదా. సో తను విలన్ పేజెస్ అయితే చూస్తుంటాడు. అండ్ ఆ పిల్లాడికి అదైతే వియర్డ్గా అనిపిస్తుంది. సో నీకు విలన్స్ ఇష్టమా, బట్ హీరోసే చాలా కూల్గా ఉంటారు కదా అని తను మాట్లాడతాడు. అండ్ ఇంతలో అయితే మన గారోకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సో అక్కడ గోల్డెన్ బాల్ హీరో అనేవాడైతే ఒక పబ్లో ఉంటాడని చెప్పి సో దాంట్లో అయితే చదువుతాడు. సో తనకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ దొరికింది కాబట్టి ఆ పిల్లవాడికి thanks చెప్పి సో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అండ్ వీడినైతే మీరు గుర్తుపెట్టుకోండి, మనకి చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ సేమ్ గారో లాగే. అండ్ కట్ చేస్తే హాస్పిటల్లో saitama అయితే ఉంటాడు కదా. సో ట్యాంక్ టాప్ మాస్టర్ మిగిలిన డీటెయిల్స్ అన్నీ చెప్తాడు, గారో ఎలా ఫైట్ చేస్తాడు ఏంటి మార్షల్ ఆర్ట్స్ గురించి. సో ఇదంతా విన్న సైతామాకి చాలా ఇంట్రెస్ట్ అయితే పెరిగిపోతుంది మార్షల్ ఆర్ట్స్ మీద. సో అందువల్ల తను చరాంకో దగ్గరికి అయితే వెళ్తాడు. బట్ తన దగ్గరికి వెళ్ళి saitama చుంపో అని పిలుస్తాడు, చరాంకో అని పిలవకుండా. తెలిసిందే కదా సైతామాకి నేమ్స్ అంతగా గుర్తుండవని. సో చరాంకోకి అయితే మ్యాటర్ అర్థమవుతుంది, నీకు మార్షల్ ఆర్ట్స్ మీద ఇంట్రెస్ట్ పెరిగింది కదా, సో నేనైతే ఒక టోర్నమెంట్కి అప్లై చేశాను, బట్ నేను సడన్గా ఇలా జరిగింది కాబట్టి నీకైతే ఛాన్స్ ఉంటుంది, ఈ టికెట్తో నువ్వు వెళ్ళి అక్కడ మ్యాచ్ చూడొచ్చు, బట్ నువ్వైతే అక్కడ ఒక ప్లేయర్గా పార్టిసిపేట్ చేయలేవు అని చెప్తాడు. అండ్ అంతేకాకుండా ఈ టోర్నమెంట్ ప్రైజ్ పూల్ వచ్చేసి 3 మిలియన్ ఎన్ అని చెప్తాడు. సో 3 మిలియన్ అనే మాట వినగానే saitama అప్పటి వరకు మార్షల్ ఆర్ట్స్ చూద్దాం అనుకుంటాడు. బట్ అది వినగానే తనైతే ఒక ప్లేయర్ లాగా వెళ్ళాలనుకుంటాడు. అండ్ కట్ చేస్తే గారోకి ఇన్ఫర్మేషన్ దొరికింది కదా గోల్డెన్ బాల్ ఉంటాడని. సో తననైతే ఎలానో పట్టుకుంటాడు. అండ్ వాళ్ళిద్దరికైతే ఇక్కడ ఫైట్ స్టార్ట్ అవుతుంది. So golden ball introduction already జరిగింది మనకి లాస్ట్ సీజన్లోనే. సో వీళ్ళిద్దరికి ఫైట్ అయితే స్టార్ట్ అవుతుంది. గోల్డెన్ బాల్ తన బుల్లెట్తో అటాక్ చేస్తాడు. అండ్ అది గారోకి చిన్న డ్యామేజ్ అయితే చేస్తుంది. అండ్ అంతేకాకుండా ఇంకో బుల్లెట్ అయితే తన లెగ్లో నుంచి అయితే వస్తుంది. సో ఇక్కడ రెండు దగ్గరలో అయితే డ్యామేజ్ చేశాడు. బట్ నెక్స్ట్ తను ఎన్ని బుల్లెట్స్ యూజ్ చేసినా గారో మీద అస్సలు వర్క్ అవ్వు. తను వాటన్నిటిని చాలా ఈజీగా బ్లాక్ చేస్తాడు. సో ఇక్కడతో గోల్డెన్ బాల్ సీన్ అయిపోతుంది. అంటే ఆ బుల్లెట్స్ ఉన్నంత వరకే తనకి స్ట్రెంగ్త్, ఒకసారి అవి అయిపోయాయంటే ఇంకా తన విషయం ఏమి ఉండదు. సో ఇంకా గారో తన్ని అటాక్ చేసేలోపు ఇక్కడికి వేరే క్యారెక్టర్ అయితే వస్తాడు. అంటే వీడు గోల్డెన్ బాల్ ఫ్రెండ్, తన ఇంట్రడక్షన్ కూడా మనకి ఆల్రెడీ జరిగింది. సో అక్కడికి వచ్చిన వాడు సోర్డ్ యూజర్. సో తనైతే గారోని చాలా విధాలుగా అటాక్ చేస్తాడు, కానీ బట్ గారో వాటన్నిటిని చాలా ఈజీగా తప్పించుకుంటాడు. అండ్ ఒక్క దగ్గర గారో అయితే దొరికిపోతాడు తనకి. సో తను తన పవర్ఫుల్ అటాక్ని అయితే యూజ్ చేస్తాడు. అది వచ్చేసి టామ్ బాయ్. సోర్డ్ వచ్చేసి చాలా పెద్దగా అయితే ఇంక్రీజ్ అయిపోతుంది. సో గారోకి ఇది ఆల్రెడీ తెలుసు వీళ్ళ టెక్నిక్స్ ఏంటి అండ్ ఇంకా సిగ్నేచర్ మూవ్స్ ఏంటి అని. సో దాన్ని తప్పించుకోవాలని సో ఆ సోర్డ్కి తన చెయ్యి అడ్డం పెట్టేస్తాడు. అందువల్ల తను దాని నుంచి అయితే తప్పించుకోగలుగుతాడు. అండ్ తప్పించుకున్న గారో అయితే సో వాడిని అక్కడితో డిఫీట్ చేస్తాడు. అండ్ అంతేకాకుండా గోల్డెన్ బాల్ కూడా సేమ్ సిచ్యువేషన్, తను కూడా అలానే చేస్తాడు. సో ఇక్కడతో ఇద్దరు హీరోస్ అయిపోయారు మళ్ళీ. అండ్ కట్ చేస్తే హీరో అసోసియేషన్ చీఫే అనుకుంటా వీడు. సో చీఫ్ కింద ఉండేవాడు అనుకుంటా. తను ఇద్దరు అమ్మాయిలతో వెళ్తూ ఉంటాడు. నెక్స్ట్ టైము నేను అమ్మాయి మాస్క్నే తీసుకొస్తాను, బట్ తనని తీసుకురావాలంటే మీరు నాకు కిస్ ఇవ్వాలని చెప్తాడు. సో దాన్ని విన్న వాళ్ళకైతే అంటే చాలా తేడాగా అనిపిస్తుంది తను అలా చెప్పాడంటే. సో వాళ్ళు అలా అంటుండగా బ్యాక్ సైడ్ నుంచి గారో అయితే వస్తాడు. తన్ని నాకు కూడా ఇంట్రడ్యూస్ చేయి, సో నేను నీకు కిస్ ఇస్తానని చెప్పి గట్టిగా పంచ్ చేస్తాడు వాడిని. సో వాడు కింద పడిపోతాడు. సో అలా గారు ముందుకు వెళ్తుంటాడు. అండ్ ఎక్కడ తను saitama ని మీట్ అవుతాడు. సో saitama ని చూడగానే తను ఫస్ట్ హీరో అనుకుంటాడు. బట్ మళ్ళీ ఎవడో వీడు ఇలా ఉన్నాడు, మేబీ నాలాంటి ఒక బిగ్ క్రిమినల్ని పట్టుకొని సో ర్యాంక్స్ ఫాస్ట్గా ఇంక్రీజ్ అవుదాము, సో ఎవరో ఒక ర్యాండమ్ వాడు అనుకొని saitama తో టేబుల్స్ టర్న్ అని చెప్పి అటాక్ చేస్తాడు. అంటే తను వీక్ అనుకున్నాడు. అలా అటాక్ చేయగా saitama కి అస్సలేం కాదు. సో saitama తిరిగి, సో నువ్వు అసలు ఏం చేస్తున్నావు, నా దగ్గర నుంచి ఏమైనా కొట్టేద్దాం అనుకుంటున్నావా, సో నేను షాపింగ్ చేసేటప్పుడు నన్ను ఇలా విసిగించొద్దు అని చెప్పి ఒక సింగిల్ అటాక్ అయితే యూజ్ చేస్తాడు. సేమ్ గారో ఏది యూజ్ చేస్తాడో అలాంటిదే యూజ్ చేయగా సో గారో అక్కడే కింద పడిపోతాడు. ఎలా ఉంటుంది saitama తో పెట్టుకుంటే. వెళ్ళిపోయాడు మర్యాదగా వెళ్ళిపోకుండా సో saitama జోలికి అయితే వెళ్ళాడు. ఏం కాదు ఇలానే జరుగుతుంది తన దగ్గరికి వెళ్తే. సో గారో అయితే అలా కింద పడిపోతాడు. అండ్ saitama షాపింగ్ చేసుకుంటూ ఉంటాడు. కట్ చేస్తే saitama తిరిగి తన ఫ్లాగ్కి వచ్చేస్తాడు. సో తను షాపింగ్ చేసింది ఒక విగ్ కొనేదానికి. సో అది తన రూమ్లో అయితే పెట్టుకుంటాడు. అండ్ దాన్ని చూసిన జెనోస్కి అయితే saitama కి హెయిర్ కావాలేమో అని చెప్పి అర్జెంట్గా వాళ్ళ డాక్టర్కి అయితే ఫోన్ చేస్తాడు. డాక్టర్ అర్జెంట్గా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అయితే చేయించాలి, saitama సెన్సే రియల్ హెయిర్ కావాలనుకుంటున్నాడు, సో అది పాసిబుల్లా కాదా అని చెప్పి తను ఫాస్ట్గా మాట్లాడేస్తూ ఉంటాడు డాక్టర్ కుసేనాతో. బట్ saitama అయితే వెళ్ళి నాకేం ఇప్పుడు రియల్ హెయిర్ వద్దు అండ్ నువ్వు నా పర్మిషన్ లేకుండా అలా చేయకూడదు అని చెప్పి, నేనైతే యాక్చువల్లీ చరాంకో ప్లేస్లో ఒక టోర్నమెంట్లో ఎంటర్ అవుతున్నాను, సో అందువల్ల విగ్ పెట్టుకుంటున్నాను అని చెప్తాడు. సో జెనోస్కి అయితే మ్యాటర్ అర్థమవుతుంది. అండ్ saitama ఇంకా టోర్నమెంట్కి వెళ్ళడానికి రెడీ అవుతాడు. మనకి ఇక్కడితో ఎపిసోడ్ ఎండ్ అయిపోతుంది. సో మీకు కానీ వీడియో నచ్చుంటే లైక్ చేయండి అండ్ ఇంకా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే కలుద్దాం. పీస్.